ఇలా తోటకూర ఇలా చేసి పిల్లలకు పెట్టారంటే పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మీరు అందరూ ఇలా చేసుకోవాలి. తోటకూర పెసరపప్పు, ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ వేయాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. హలో అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు ఆకుకూర తోటకూర తోటకూర చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ ఇంటి ముందరికి బండి మీద చాలా ఆకుకూరలు వచ్చినాయి. నేను ఈ తోటకూర తీసుకున్న, ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెష్గా ఉన్నాయి. ఇరవై రూపాయలకే ఒక కట్ట ఇచ్చిండ్రు. వాళ్ళకి పండినాయంట, తీసుకొని వచ్చిండ్రు. బాగున్నాయని తోటకూర తీసుకున్న. మెంతుకూర మెంతుకూర తీసుకున్న ఒక కట్ట, కట్ట గోంగూర తీసుకున్న ఒక కట్ట, రెండు కట్టలు పది రూపాయలకు ఒక కట్ట ఇచ్చింది. ఇవి కొత్తిమీర తీసుకున్న. ఇలా ఇన్ని కూర ఇన్ని తీసుకున్నా, రోజు ఒకటి చేయొచ్చు అన్నట్టు తీసుకున్నా. మనము బజార్కి వెళ్తాము, వెళ్ళినప్పుడు కూరగాయలు ఎక్కువ ఇష్టపడతాము. ఆకుకూరలు ఒకటి రెండే తెచ్చుకుంటాము, కానీ ఒకటి రెండు తొందరగా చేయాలి, లేకపోతే వాడిపోతాయి కాబట్టి ఎక్కువ ఇష్టపడరు తెచ్చుకోవడానికి. కూరగాయలు పోయినప్పుడు ఆదివారం సండే పోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా రెండు ఆకుకూరలు ఏవైనా రెండైనా సరే మూడైనా సరే తెచ్చుకోవాలి. తెచ్చుకొని చేసుకోవాలి అందరూ. ఈ ఆకుకూరలు తినడం వల్ల పిల్లలకు అలవాటు చేయాలి. ఆకుకూర పప్పు అయినా సరే పప్పులో వేయాలి ఆకుకూరలు. పప్పులో పాలకూర వేయచ్చు, ఈ మెంతికూర వేయచ్చు, గోంగూర వేయచ్చు, తోటకూర కూడా వేయచ్చు. ఈ కొత్తిమీర చట్నీ వేసుకోవచ్చు, అన్ని కూరలలో వేసుకోవచ్చు. ఈ మెంతు ఈ మెంతికూర కూడా అన్ని కూరలలో వేసుకోవచ్చు. ఈ ఇలా ఇవన్నీ తినడం వల్ల పిల్లలకి విటమిన్స్, కాల్షియము, ఏ విటమిను కళ్ళకు మంచిది కాబట్టి అన్నీ దొరుకుతాయి వాళ్ళకి. సోడియము, పొటాషియము ఇవన్నీ వాళ్ళకి అందుతాయి కాబట్టి ఇవి ఆకుకూరలు పిల్లల్లో అలవాటు చేయాలి, చాలా మంచిది. పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళు వాళ్ళ శరీరానికి చాలా ఉపయోగపడతాయి ఈ ఆకుకూరలు. ఈ ఆకుకూరలు రేటు తక్కువగా ఉంటాయి, తక్కువ ఖర్చులో ఎక్కువ లాభాలు ఉంటాయి. ఈ పిల్లలు బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది కాబట్టి ఈ ఆకుకూరలు చాలా మంచిది పిల్లలకి, చాలా మంచిది కాబట్టి అలవాటు చేయాలి పిల్లలకి. తోటకూరను ఇలా ఏర్లు ఉన్నాయి మంచిగా, ఏర్లు నీళ్ళలో పెట్టిన ఏర్లు రాత్రి నీళ్ళలో ఇలా ఇలా డబ్బాలో పెట్టి తోటకూర చేసి చూపించాలనుకుంటున్నా నేను ఈరోజు. తోటకూర ఇలా బాగా ఏర్లు ఉన్నవి ఇచ్చిండ్రు, ఏర్లు ఉన్నవి తీసుకు తెచ్చిండ్రు వాళ్ళు, అమ్మేవాళ్ళు ఏర్లున్నవే ఇచ్చిండ్రు. ఆ ఏర్లున్నవి ఇలా ఇలా వాటర్లో రాత్రి వాటర్లో డబ్బాలో వాటర్లో నీళ్ళు పోసి పెట్టిన పెట్టిన బాగా ఫ్రెష్గా ఉన్నవి, ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఇలా ఏర్లు ఉన్నాయి కాబట్టి వాటర్లో పెడితే ఫ్రెష్గా ఉన్నవి.
ఈ ఈ ఫ్రెష్గా ఉన్నాయి మొత్తం ఇలా బాగా గిల్లుకొని ఇలా కడు కడగాలి. బాగా రెండు మూడు సార్లు కడగాలి. కడిగి ఇలా జాలి జాలి దాంట్లోనే వేయాలి. నీళ్ళన్నీ కిందికి పోయే వరకు జాలి దాంట్లోనే వే వేయాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ తోటకూర కర్రీ చేయడానికి చేయడానికి ఇలా బాగా సన్నగా తరు తరుక్కొని పెట్టుకోవాలి తోటకూరను. దీంట్లో కొన్ని ఇన్ని పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ఇన్ని పచ్చిమిరపకాయలు గ్రైండర్కి వేసుకోవాలి. ఇవి గ్రైండర్కి వేసుకోవాలి. గ్రైండర్లో వేసుకుంటాను నేను కొంచెం అయిన తర్వాత. కొన్ని ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఇలా పెసరపప్పు కొంచెం నానబెట్టుకొని పెట్టుకోవాలి. లాస్ట్కు దించే ముందర కొంచెం జీలకర్ర, వెల్లిపాయలు దంచి వేయాలి. ఇప్పుడు పాత్ర మందపాటి మందపాటి పాత్ర పెట్టుకోవాలి స్టవ్ వెలిగించి. ఎందుకంటే కలుపుకోవాలి కాబట్టి మంచిగా కలు కల్ కలపడానికి ఇలా మందపాటి పాత్ర అయితేనే మంచిగా వస్తుంది. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేగాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కొంచెం, ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత కొంచెం స్టవ్ పెద్దగానే పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు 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 కొంచెం కొంచెం మగ్గనివ్వాలి. అంతవరకు మూసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత కొంచెం సేపు మగ్గిన తర్వాత ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కొంచెం గోల్డ్ కలర్ వెల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా వేగితేనే ఈ టేస్ట్ బాగుంటుంది తోటకూరలో. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న పెసరపప్పు వేయాలి.
పెసరపప్పు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. కొంతమంది పెసరపప్పు ఏం వేయరు, శనగపప్పు వేస్తారు కొంతమంది. మన ఇష్టం, ఏదైనా ఊకే ఏం వేయకుండా అయినా చేసుకుంటారు. పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, ఇవి ఉల్లిగ ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే చాలా రుచి ఉంటుంది. ఇవి ఇంకా కొంచెం సేపు మగ్గనివ్వాలి, బాగా ఉడకాలి. ఇవి పెసరపప్పు కొంచెం ఉడకాలి, ఉడకనివ్వాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు తక్కువనే పడుతుంది కాబట్టి నేను ఒక ఒక స్పూన్నర వేస్తున్నా. తర్వాత మనం సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ ఆకుకూరలో ఉప్పు తక్కువ ఉంటుంది, తక్కువ పడుతుంది, ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం ఎక్కువ వేసినా ఉప్పు ఉప్పు అవుతుంది. ఇప్పుడు ఈ తరిగి పెట్టుకున్న ఇవన్నీ వేసి కలుపుకోవాలి. బాగా సన్నగా తరుక్కోవాలి, లేకుంటే కూర రుచి ఉండదు. మంచిగా సన్నగా తరుక్కోవాలి. బాగా కడగాలి ఈ కూరను మాత్రం, పురుగులు ఉంటాయి. బాగా ఎక్కువ నీళ్ళు పోసి కడగాలి. మట్టి ఉంటుంది, పురుగులు ఉంటాయి కాబట్టి ఎక్కువ కొంచెం వే కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఉప్పు వేసి బాగా కడిగితే ఇంకా మంచిది. బాగా కడిగితేనే టేస్ట్ ఉంటుంది. ఏమన్నా పురుగులు ఉన్నా ఏమన్నా ఉన్నా అన్నీ పోతాయి. ఇది బాగా ఉడకనివ్వాలి. కొంచెంసేపు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి.
లేదు, కలవట్లేదు కలవట్లేదు.
ఇలా ఉడికిందా లేదా అనేది మధ్య మధ్యన తీసి ఇలా కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగు అంటుతుంది. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. ఎక్కువ మంట ఉంటే కొంచెం అడుగు మాడుతుంది కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో అయితేనే చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయ కొంచెం ఎక్కువ అనిపిస్తే మనం కొంచెం తక్కువనే వేసుకోవచ్చు. ఈ ఈ ఫస్ట్ ఏమో ఎక్కువ అనిపిస్తుంది ఆకుకూర, మిరపకాయలు తక్కువ అనిపిస్తుంది. మళ్ళీ ఇవి చూసే వరకు ఉడికే వరకు తక్కువ అనిపిస్తుంది. కానీ మనం మనం సరిపోయినంత వేసుకోవాలి. నేను కొంచెం తక్కువనే వేస్తున్నా, అన్ని మిరపకాయలు చూపించినా కానీ కొంచెం తక్కువ వేస్తున్నా, ఎక్కువ అనిపిస్తుంది. బాగా కలిపి కొంచెం కరివేపాకు పొడి, కొంచెం కరివేపాకు పొడి నేను ఇలా చేసి పెట్టుకుంటా ఎప్పుడు అన్ని కూరలలో వేయడానికి ఇలా చేసి పెట్టుకుంటా కరివేపాకు పొడి. కొంచెం ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి వేస్తే కొంచెం మంచిగా ఉడుకుతుంది.
ఇలా ఎల్లిపాయలు ఎల్లిపాయలు జీలకర్ర ఇలా దంచుకోవాలి. కొంచెం కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. కొంచెం దంచుకోవాలి, మెత్తగా ఉండొద్దు. కొంచెం కొంచెం మొత్తం ఉడికిన తర్వాత ఈ ఇది ఎల్లిపాయ జీలకర్ర వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది తోటకూర. తోటకూరలో మాత్రం ఖచ్చితంగా ఎల్లిపాయ ఇవి జీలకర్ర వేసుకోవాలి లాస్ట్కు, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ఈ తోటకూర రొట్టెలలో బాగుంటుంది, చపాతీలో అయినా బాగుంటుంది, జొన్న రొట్టెలైనా బాగుంటుంది, వేడి వేడి అన్నములో అయినా చాలా బాగుంటుంది. మనం కొంచెం ఇలా వేసుకోవాలి, ఇలా కచ్చపచ్చ దంచుకొని ఇలా వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. మొత్తం ఉడికింది. ఇంకా కొంచెం సేపు చిన్న మంట కొంచెం చిన్నగా పెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం మూత పెడితే కొంచెం మంచిగా మగ్గుతుంది. ఈ తోటకూర కర్రీ రెడీ. ఇది మంచిగా ఉంది, చాలా రుచిగా ఉంది. ఈ ఈ తోటకూర చపాతీలలో తినొచ్చు, జొన్న రొట్టెలలో తినొచ్చు. జొన్న రొట్టెలలో తింటే ఇంకా బాగుంటుంది. ఈ బ్రౌన్ రైస్లో నేనైతే మధ్యాహ్నం బ్రౌన్ రైస్ చేసుకుంటా కాబట్టి బ్రౌన్ రైస్లో తిందామని చేసుకున్నా. చాలా బాగుంది, బ్రౌన్ రైస్లో పెట్టుకొని తింటున్నా. తోటకూర చే చూపించాలనుకుంటున్నా నేను ఈరోజు. తోటకూర ఇలా బాగా ఏర్లున్నవి ఇచ్చిండ్రు, ఏర్లున్నవి తీసుకు తెచ్చిండ్రు వాళ్ళు, అమ్మేవాళ్ళు ఏర్లున్నవే ఇచ్చిండ్రు. ఆ ఏర్లున్నవి ఇలా ఇలా వాటర్లో రాత్రి వాటర్లో డబ్బాలో వాటర్లో నీళ్ళు పోసి పెట్టిన పెట్టిన బాగా ఫ్రెష్గా ఉన్నవి, ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఇలా ఏర్లు ఉన్నాయి కాబట్టి వాటర్లో పెడితే ఫ్రెష్గా ఉన్నవి. ఈ ఈ ఫ్రెష్గా ఉన్నాయి మొత్తం ఇలా బాగా గిల్లుకొని ఇలా కడు కడగాలి, బాగా రెండు మూడు సార్లు కడగాలి. కడిగి ఇలా జాలి జాలి దాంట్లోనే వేయాలి, నీళ్ళన్నీ కిందికి పోయే వరకు జాలి దాంట్లోనే వే వేయాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. హలో అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు ఆకుకూర తోటకూర తోటకూర చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ ఇంటి ముందరికి బండి మీద చాలా ఆకుకూరలు వచ్చినాయి. నేను ఈ తోటకూర తీసుకున్న, ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెష్గా ఉన్నాయి ఇరవై రూపాయలకే ఒక కట్ట ఇచ్చిండ్రు. వాళ్ళకు పండినాయంట, తీసుకొని వచ్చిండ్రు. బాగున్నాయని తోటకూర తీసుకున్న. మెంతుకూర మెంతికూర తీసుకున్న ఒక కట్ట, కట్ట గోంగూర తీసుకున్న ఒక కట్ట, రెండు కట్టలు పది రూపాయలకు ఒక కట్ట ఇచ్చింది. ఇవి కొత్తిమీర తీసుకున్నా. ఇలా ఇన్ని కూర ఇన్ని తీసుకున్నా, రోజు ఒకటి చేయొచ్చు అన్నట్టు తీసుకున్నా. మనము బజార్కి వెళ్తాము, వెళ్ళినప్పుడు కూరగాయలు ఎక్కువ ఇష్టపడతాము. ఆకుకూరలు ఒకటి రెండే తెచ్చుకుంటాము, కానీ ఒకటి రెండు తొందరగా చేయాలి, లేకపోతే వాడిపోతాయి కాబట్టి ఎక్కువ ఇష్టపడరు తెచ్చుకోవడానికి. కూరగాయలు పోయినప్పుడు ఆదివారం సండే పోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా రెండు ఆకుకూరలు ఏవైనా రెండైనా సరే మూడైనా సరే తెచ్చుకోవాలి, తెచ్చుకొని చేసుకోవాలి అందరూ. ఈ ఆకుకూరలు తినడం వల్ల పిల్లలకు అలవాటు చేయాలి. ఆకుకూర పప్పు అయినా సరే పప్పులో వేయాలి ఆకుకూరలు. పప్పులో పాలకూర వేయచ్చు, ఈ మెంతికూర వేయచ్చు, గోంగూర వేయచ్చు, తోటకూర కూడా వేయచ్చు. ఈ కొత్తిమీర చట్నీ వేసుకోవచ్చు, అన్ని కూరలలో వేసుకోవచ్చు. ఈ మెంతు ఈ మెంతికూర కూడా అన్ని కూరలలో వేసుకోవచ్చు. ఈ ఇలా ఇవన్నీ తినడం వల్ల పిల్లలకి విటమిన్స్, కాల్షియము, ఏ విటమిను కళ్ళకు మంచిది కాబట్టి అన్నీ దొరుకుతాయి వాళ్ళకి. సోడియము, పొటాషియము ఇవన్నీ వాళ్ళకి అందుతాయి కాబట్టి ఇవి ఆకుకూరలు పిల్లల్లో అలవాటు చేయాలి, చాలా మంచిది. పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళు వాళ్ళ శరీరానికి చాలా ఉపయోగపడతాయి ఈ ఆకుకూరలు. ఈ ఆకుకూరలు రేటు తక్కువగా ఉంటాయి, తక్కువ ఖర్చులో ఎక్కువ లాభాలు ఉంటాయి. ఈ పిల్లలు బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది కాబట్టి ఈ ఆకుకూరలు చాలా మంచిది, పిల్లలకి చాలా మంచిది కాబట్టి అలవాటు చేయాలి పిల్లలకి.
ఈ తోటకూర కర్రీ చేయడానికి చేయడానికి ఇలా బాగా సన్నగా తరు తరుక్కొని పెట్టుకోవాలి తోటకూరను. దీంట్లో కొన్ని ఇన్ని పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ఇన్ని పచ్చిమిరపకాయలు గ్రైండర్కి వేసుకోవాలి. ఇవి గ్రైండర్కి వేసుకోవాలి. గ్రైండర్లో వేసుకుంటాను నేను కొంచెం అయిన తర్వాత. కొన్ని ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఇలా పెసరపప్పు కొంచెం నానబెట్టుకొని పెట్టుకోవాలి. లాస్ట్కు దించే ముందర కొంచెం జీలకర్ర, వెల్లిపాయలు దంచి వేయాలి. ఇప్పుడు పాత్ర మందపాటి మందపాటి పాత్ర పెట్టుకోవాలి స్టవ్ వెలిగించి, ఎందుకంటే కలుపుకోవాలి కాబట్టి మంచిగా కలు కల్ కలపడానికి ఇలా మందపాటి పాత్ర అయితేనే మంచిగా వస్తుంది. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేగాక ఆవాలు, జీలకర్ర,
మినపప్పు, శనగపప్పు కొంచెం. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత కొంచెం స్టవ్ పెద్దగానే పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు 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 కొంచెం కొంచెం మగ్గనివ్వాలి. అంతవరకు మూసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత కొంచెం సేపు మగ్గిన తర్వాత ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కొంచెం గోల్డ్ కలర్ వెల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా వేగితేనే ఈ టేస్ట్ బాగుంటుంది తోటకూరలో. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న పెసరపప్పు వేయాలి. పెసరపప్పు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. కొంతమంది పెసరపప్పు ఏం వేయరు, శనగపప్పు వేస్తారు కొంతమంది. మన ఇష్టం, ఏదైనా ఊకే ఏం వేయకుండా అయినా చేసుకుంటారు. పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, ఇవి ఉల్లిగ ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే చాలా రుచి ఉంటుంది. ఇవి ఇంకా కొంచెం సేపు మగ్గనివ్వాలి. బాగా ఉడకాలి ఇవి. పెసరపప్పు కొంచెం ఉడకాలి, ఉడకనివ్వాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు తక్కువనే పడుతుంది కాబట్టి నేను ఒక ఒక స్పూన్నర వేస్తున్నా. తర్వాత మనం సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ ఆకుకూరలో ఉప్పు తక్కువ ఉంటుంది, తక్కువ పడుతుంది. ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం ఎక్కువ వేసినా ఉప్పు ఉప్పు అవుతుంది. ఇప్పుడు ఈ తరిగి పెట్టుకున్న ఇవన్నీ వేసి కలుపుకోవాలి. బాగా సన్నగా తరుక్కోవాలి, లేకుంటే కూర రుచి ఉండదు. మంచిగా సన్నగా తరుక్కోవాలి. బాగా కడగాలి కూరను మాత్రం, పురుగులు ఉంటాయి. బాగా ఎక్కువ నీళ్ళు పోసి కడగాలి. మట్టి ఉంటుంది, పురుగులు ఉంటాయి కాబట్టి ఎక్కువ కొంచెం వే కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఉప్పు వేసి బాగా కడిగితే ఇంకా మంచిది. బాగా కడిగితేనే టేస్ట్ ఉంటుంది. ఏమన్నా పురుగులు ఉన్నా ఏమన్నా ఉన్నా అన్నీ పోతాయి. ఇది బాగా ఉడకనివ్వాలి. కొంచెంసేపు ఉడకబెట్టి బాగా ఉడకనివ్వాలి.
ఇలా ఉడికిందా లేదా అనేది మధ్య మధ్యన తీసి ఇలా కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగు అంటుతుంది. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. ఎక్కువ మంట ఉంటే కొంచెం అడుగు మారుతుంది కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో అయితేనే చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయ కొంచెం ఎక్కువ అనిపిస్తే మనం కొంచెం తక్కువనే వేసుకోవచ్చు. ఈ ఈ ఫస్ట్ ఏమో ఎక్కువ అనిపిస్తుంది ఆకుకూర, మిరపకాయలు తక్కువ అనిపిస్తుంది. మళ్ళీ ఇవి చూసే వరకు ఉడికే వరకు తక్కువ అనిపిస్తుంది. కానీ మనం మనం సరిపోయినంత వేసుకోవాలి. నేను కొంచెం తక్కువనే వేస్తున్నాను, అన్ని మిరపకాయలు చూపించినా కానీ కొంచెం తక్కువ వేస్తున్నా, ఎక్కువ అనిపిస్తుంది. బాగా కలిపి కొంచెం కరివేపాకు పొడి, కొంచెం కరివేపాకు పొడి నేను ఇలా చేసి పెట్టుకుంటా ఎప్పుడు అన్ని కూరలలో వేయడానికి ఇలా చేసి పెట్టుకుంటా కరివేపాకు పొడి. కొంచెం ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి వేస్తే కొంచెం మంచిగా ఉడుకుతుంది. ఇలా ఎల్లిపాయలు ఎల్లిపాయలు జీలకర్ర ఇలా దంచుకోవాలి. కొంచెం కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. కొంచెం దంచుకోవాలి, మెత్తగా ఉండొద్దు. కొంచెం కొంచెం మొత్తం ఉడికిన తర్వాత ఈ ఇది ఎల్లిపాయ జీలకర్ర వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది తోటకూర. తోటకూరలో మాత్రం ఖచ్చితంగా ఎల్లిపాయ ఇవి జీలకర్ర వేసుకోవాలి లాస్ట్కు, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ఈ తోటకూర రొట్టెలలో బాగుంటుంది, చపాతీలో అయినా బాగుంటుంది, జొన్న రొట్టెలైనా బాగుంటుంది, వేడి వేడి అన్నములో అయినా చాలా బాగుంటుంది. మనం కొంచెం ఇలా వేసుకోవాలి, ఇలా కచ్చపచ్చ దంచుకొని ఇలా వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. మొత్తం ఉడికింది, ఇంకా కొంచెం సేపు చిన్న మంట కొంచెం చిన్నగా పెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం మూత పెడితే కొంచెం మంచిగా మగ్గుతుంది. ఈ తోటకూర కర్రీ రెడీ. ఇది మంచిగా ఉంది, చాలా రుచిగా ఉంది. ఈ ఈ తోటకూర చపాతీలలో తినొచ్చు, జొన్న రొట్టెలలో తినొచ్చు. జొన్న రొట్టెలలో తింటే ఇంకా బాగుంటుంది. ఈ బ్రౌన్ రైస్లో నేనైతే మధ్యాహ్నం బ్రౌన్ రైస్ చేసుకుంటా కాబట్టి బ్రౌన్ రైస్లో తిందామని చేసుకున్నా. చాలా బాగుంది, బ్రౌన్ రైస్లో పెట్టుకొని తింటున్నా. ఇలా తోటకూర ఇలా చేసి పిల్లలకు పెట్టారంటే పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మీరు అందరూ ఇలా చేసుకోవాలి. తోటకూర పెసరపప్పు ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ వేయాలి, చాలా టేస్ట్గా ఉంటుంది.